ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట మండల పరిధిలోని మేనకూరు గ్రామంలో ఉన్న మామిడి కాలువ ఆక్రమించి నిర్మాణాలు చేపడుతున్నట్లు గ్రామస్తులు అధికారులకు ఫిర్యాదు చేయడంతో మంగళవారం ఇరిగేషన్ డీఈ వీరాస్వామి, మామిడి కాలువ AE Srinivasulu, surveyor Charan, RI సాయితేజలతో కూడిన బృందం పరిశీలించారు. ఆక్రమణకు గురైన మామిడి కాలువ ప్రాంతాన్ని సర్వే నిర్వహించి నివేదికలను ఉన్నతాధికారులకు అందజేయనున్నట్లు తెలియజేశారు. ఈ సందర్భంగా పలువురు గ్రామస్తులు ఆక్రమణకు గురైన మామిడి కాలువ ప్రాంతం వద్ద సర్వే నిర్వహిస్తున్న అధికారుల వద్దకు చేరుకుని తమ ప్రాంతానికి వరప్రసాదినిగా ఉన్న మామిడి కాలువ ఆక్రమణదారులపై చర్యలు తీసుకోవాలన్నారు.
ఇరిగేషన్ వాళ్ళు వచ్చారా?
40 మీటర్లు ఒక దగ్గర వస్తుంది.
40 తర్వాత మళ్ళీ రిజిస్ట్రేషన్ చేయలేదు, మళ్ళీ సర్వే చేయలేదు. 45 తర్వాత, 1945 తర్వాత మళ్ళీ
ఒకటిలో వచ్చింది, 84లో వచ్చింది, 81లో వచ్చింది, 81లో.
ఈ పక్కన
81 సునామీ.
కొసావరు.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.